నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పద్దెనిమిదవ వార్డులో ఆత్మీయ పలకరింపు చేపట్టిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ అశ్వరాముడు, వార్డు ఇన్ఛార్జీలు చిన్నారెన్న, పెద్ద మారెన్న మరియు పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా ఆధ్వర్యంలో జెడ్ వీరారెడ్డి కాలనీలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ, గుంతకల్ నియోజకవర్గ యువ నాయకులు మంజునాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, చైర్మన్ వన్నూర్ బి మరియు వైసీపీ సీనియర్ నాయకులు హాజరై కార్యకర్తల మరియు నాయకుల వారి గడప గడపకు వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ వారిని మమేకం చేసుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని ముందుకు సాగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డిని మరొక్కసారి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి చేసుకోవాలని కార్యకర్తలను మరియు నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ, యువ నాయకులు మంజునాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కన్వీనర్లు హుస్సేన్ పీరా, chairman Vannur B, vice chairman Binda Varalakshmi, రాష్ట్ర నాయకులు గుణశేఖర్ రెడ్డి, సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, క్రషర్ మధుసూదన్ రెడ్డి, బేడల వెంకట్రాముడు, సివి రంగారెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్, మల్లయ్య యాదవ్, విశ్వనాథ్ రెడ్డి, సివి రంగారెడ్డి, మహిళా నాయకురాలు శ్రీదేవి, మైనార్టీ నాయకులు మోయినుద్దీన్, సికిందర్, కొత్తపేట రియాస్, మార్తాడు అన్సర్, కటిక అన్వర్, జీపు రమణ, రమేష్ రెడ్డి, బళ్ళారి హర్నాథ్ రెడ్డి, ఎల్ఐసి హర్నాథ్ రెడ్డి, సుధాకర్, సచివాలయ కన్వీనర్లు రంగస్వామి, సుభాష్ రెడ్డి, కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, అరవింద బాబు, నజీర్ అహ్మద్, ఫరూక్, నరేష్, రమణ, వెంకట సుబ్బయ్య యాదవ్, యువ నాయకులు షఫీ, చట్నేపల్లి గద్దుల నాగేంద్ర, పదిహేనవ వార్డు సునీల్, వైసీపీ నాయకులు కోట వెంకటేష్, మురళి ఆచారి, వడుగురు శ్రీనివాస యాదవ్, వైఎస్ఆర్ బాబు, చెన్నాజీ, అరటిపండ్ల చంద్ర మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు ఫోన్ పెడతా చూడు సునీల్, ఆడు చూడద్దాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, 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 జై జగన్, జై జగన్.
నా
ఎంపీ గారమ్మా శంకర్ నారాయణ గారు.
జై జగన్, జై జగన్.
నీళ్ళన్నా
పాడు బాబు, కొంచెం ముందు పోడమ్మా.
తెలుసు
నేను తీసుకుంటే ఎట్లా? నేను తీసుకునే కదా అడ్డం రావద్దు ఇంకోసారి.
తాతగా మాకట్లా నాకు కదలద్దండి అన్న.
స్మైల్ అని చెప్పలే ఇంకా.
ఏంది వీళ్ళు తిరిగేస్తారు బా.
నరేష్, ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వై వెంకటరామరెడ్డి గారి, మరి అదేవిధంగా వైఎస్ఆర్సిపి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కురుబ శంకరనారాయణ గారి గెలుపు కోసం ఈరోజు గుత్తి పట్టణంలో ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఈ ప్రచారంలో ప్రజలు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి మన అభ్యర్థులకు బ్రహ్మరథం పడతా ఉన్నారు, అపూర్వ స్వాగతం పలుకుతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి ఈ నియోజకవర్గంలో మన పార్టీ అభ్యర్థులను మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలా సంతోషం. ఇదంతా ఏ విధంగా సాధ్యమైందంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేసేటువంటి ఒక సుపరిపాలన, మంచి పాలన వల్లే సాధ్యమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్ గారు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి గడపకు ఎలాంటి లంచం లేకుండా, కులం చూడకుండా, పార్టీ చూడకుండా, కేవలం అర్హతే ప్రామాణికంగా లబ్ధిదారులకు నేరుగా వాళ్ళ ఇండ్లకే అందజేయడం జరిగింది.
అంత కదలద్దు.
మరి దీన్ని బట్టి చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీ పరిపాలన చూస్తే జన్మభూమి కమిటీల ద్వారా ప్రజలందరినీ తెలుగుదేశం పార్టీ వారు నిట్ట నిలువునా ముంచేశారు.
ఫోటో కొట్టుకుంటా కొద్దిగా అట్లా జరుపు.
ఫోటో పట్టుకో.
అప్పుడు ఆ కాలంలో లంచం లేనిది, రికమెండేషన్ లేనిది ఏ పని జరిగిన దాఖలాలు లేవు. ఇప్పుడు చూస్తే నేరుగా ఇంటి వద్దకే పరిపాలన అందించడం జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయాన్ని ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశ చేసి చూపిస్తా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో అత్యధికంగా వాటా కల్పించారు. మరి అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు ఈరోజు తల ఎత్తి ఆత్మగౌరవంతో జీవిస్తా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పాలన వల్లనే సాధ్యమని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో కూడా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా మా పార్టీకి అండగా ఉండాలా, మా అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీడియా ముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ కోరుతా ఉన్నాం.
అయ్యా ఫోన్ ఫుల్ వస్తుంది అనిపిస్తుంది.
నువ్వు ఎన్నికి రన్న
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో భాగమైనటువంటి గుత్తి మున్సిపల్ పరిధిలో జడ్వీరారెడ్డి గారి కాలనీలో స్థానిక చైర్పర్సన్ అయినటువంటి వన్నూర్బి గారు, అలాగే గౌరవ జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య గారు, స్థానిక నాయకులు శ్రీనివాసరెడ్డి గారు, మరి అలాగే మంజునాథ్ రెడ్డి గారు, ప్రవీణ్ గారు, పీరా గారు, వెంకటరాములు గారు, చాలామంది అందరూ మా నాయకులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రజా కౌన్సిలర్లు అందరూ కూడా వాళ్ళందరూ ఇక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
ఇట్లా మీ మీరు అడ్డం ఉంటే బాగా నీడ.
మరి ప్రతి గడపలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి తెలుపుతూ ఆ కుటుంబాలకు జరిగినటువంటి లబ్ధిని వివరిస్తూ మేమంతా కూడా ప్రచార కార్యక్రమాన్ని చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకునేదానికి తోడుగా నిలబడాలని, జగనన్న ముఖ్యమంత్రి అయితేనే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి ఓట్లు అభ్యర్థిస్తున్నాం. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతిరోజే కాదు, దాదాపు ఆరు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని, ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా దాదాపు రెండు సంవత్సరాల క్రితం నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గడప గడపకు శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ కుటుంబాలకు జరుగుతున్నటువంటి మంచి, ఇంకా ఏవైనా మిగిలిపోయి ఉంటే పథకాలు కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల, సాంకేతిక సమస్యల వల్ల రాకపోతే వాటిని కూడా పరిష్కరించి గత రెండు సంవత్సరాలుగా ప్రతి నియోజకవర్గంలో కూడా గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా సమస్యలు తెలుసుకుంటూ మరి ఆ ప్రాంతంలో అభివృద్ధి పనుల కోసం ఆ సచివాలయ పరిధిలో ప్రతి సచివాలయానికి కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తూ సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ సమస్యలు కానివ్వండి, వాటర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా చేస్తూ మరి అన్ని సమస్యలు కూడా తొంభై శాతానికి పైగా తీర్చడం కూడా జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకు ఎక్కడికక్కడ ఆ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. మరి ఈరోజు మేము ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న తరఫున ఓట్లు అడగడానికి వెళ్తున్నామంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి మంచి ఏదైతే ఉందో, అభివృద్ధి ఏదైతే ఉందో దాని ఆధారంగానే ఈరోజు మేము ఓట్లు అడగగలుగుతున్నాం, ఓట్లు అడుగుతున్నాం కూడా. ప్రజలు కూడా మమ్మల్ని అందరినీ కూడా స్వచ్ఛందంగా సంతోషంగా ఆహ్వానిస్తూ మరి ఆ కుటుంబాలకు జరిగేటువంటి లబ్ధిని వివరిస్తున్నారు వాళ్ళే. మరి జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే మాకు మంచి జరుగుతుందనే ఒక ఆలోచనతో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వ్యక్తపరుస్తున్నారు. మరి ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా వై వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గం అభివృద్ధి చెందడం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే గతంలో చాలా సంవత్సరాలుగా ఉన్న సమస్యలు ఏవైతేనో వాటన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా కూడా ముందుకెళ్ళడం, మరి అక్కడక్కడ ఒకటి రెండు చిన్న అరకొర చిన్న చిన్న సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి. అవి కూడా తప్పుకోకుండా వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పుకోకుండా పరిష్కరిస్తాం. అలాగే నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ మరి వెంకట్రామరెడ్డి గారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా వారికి అందుబాటులోనే ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కారంలో వారితో పాటు నేను కూడా భాగస్వామిని అవుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారికి, మరి అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్నారాయణకు నా యొక్క ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కూడా మీ మీ ద్వారా ప్రజలను తెలియజేసుకుంటున్నాను.
నిన్న బుచ్చిరెడ్డిపాలెంలో టీడీపీ శాంతిని పరీక్షిస్తున్నారు అనుకోవచ్చు.
ఈరోజు
అది సర్దండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు పరిస్థితి చూస్తే ఆయనకు ఆయన ఎలా ఉన్నాడంటే కళ్ళు తాగిన కోతిలాగా ఉన్నాడు. ఏం మాట్లాడతాడో తెలియదు. మరి గత ఆరు మాసాల క్రితం అన్నమయ్య జిల్లా అంగళ్ళ దగ్గర వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి దౌర్జన్యం చేయించాడు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ జగన్ గారిపైన, ఆఖరికి జగన్ గారిపైన దాడి చేసే విధంగా వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టారు. మరి మరి మొన్న జరిగినటువంటి ఏదైతే రాయి దాడి ఉందో విజయవాడలో కానివ్వండి, మరి ఈరోజు ఆయన మాట్లాడిన మాట ఏదైతే నిన్ను చంపేస్తే ఏమవుతుంది, జగన్ గారిని చంపేస్తే ఏమవుతుంది అనే మాటలు ఆయన దిగజారుడు తరానికి, మరి ఆయన ఇంకా ఒక నైరాశ్యంలోకి వెళ్ళిపోయాడు, నిరాశలోకి వెళ్ళిపోయాడు. ఓటమి చెందుతాను, ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టాలా, రెచ్చగొట్టి మరి సానుభూతి పొందాలా అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాడు. కానీ మరి ఆయన ఆలోచన అంతా కూడా ఎంతసేపటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టివేయాల. వాళ్ళు కవింపు చర్యలు చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి సానుభూతి పొందాలనుకున్నాడు. ఆయన ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ నియోజకవర్గాల్లో మూడు నాలుగు వేల మంది కూడా రావడం లేదు. ఈరోజు జగన్ గారు సభలు పెడుతుంటే మొన్న బస్సు యాత్ర కానీ, మరి నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఎన్నికల మలివిడత ప్రచార కార్యక్రమంలో ఎక్కడికైనా ముప్పై వేలు నలభై వేలు అంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు నలభై యాభై శాతానికి పైగా కుటుంబాలు జగన్ గారి సభలకు వస్తున్నారు. జనాలు ఎందుకు వస్తున్నారంటే జగన్ గారు చేసినటువంటి మంచి ఆ కుటుంబాలకు ఈరోజు వాళ్ళు పొందుతున్నటువంటి లబ్ధి వల్ల స్వచ్ఛందంగా సభలకు వస్తూ మేము జగన్ గారికి తోడుగా ఉంటాం, జగన్ గారికి అండగా ఉంటాం, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, చంద్రబాబు నాయుడు వస్తే మరలా అధోగతి పాలవుతుంది, మా కుటుంబాలన్నీ చితికిపోతాయి, ఆర్థికంగా మా కుటుంబాలు ఉబిలేకెళ్ళిపోతాయి, క్షీణిస్తాయి, మా ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుందనే ఒక భావన ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఉంది. కాబట్టి జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా నీరాజ నీరాజనాలు పలుకుతున్నారు. చంద్రబాబు సభలు వెలవెలబోతున్నాయి. ఆ ఫ్రస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టే వార్తలు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడుకు ఒక్కటే చెప్తున్నా, మీ రాష్ట్ర ప్రజానీకమంతా నువ్వు చేసే చర్యలు గమనిస్తున్నారు, నువ్వు మాట్లాడే మాటలు గమనిస్తున్నారు, నీకు నీ పార్టీకి భూస్థాపితం చేస్తారు పార్టీని, నిన్నే నీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారు. ఈ ఎన్నికలే నీకు చివరి ఎన్నికలు. నీవు నీ లోకేష్ అందరూ కట్టకట్టుకొని బంగాళాఖాతంలో దూకాల్సిన పరిస్థితి ఉంది అని సందర్భంగా చంద్రబాబు నాయుడుకి హెచ్చరిస్తుండు హెచ్చరిస్తున్నాం. మరి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇలాంటి రెచ్చగొట్టే మాటలు, ఆఖరికి చంపేస్తే దిక్కెవరు అనే మాటలు మాట్లాడుతున్నాడంటే ఆయన ఫ్రస్ట్రేషన్, ఆయన బాధ, ఆయనలో ఉన్నటువంటి నిస్తేజం ఇవన్నీ కూడా ప్రజలకు స్పష్టంగా కనపడుతున్నాయి. తప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతాడు. ఈ రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Right, thank you.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై వైఎస్, జై వైఎస్.
పెద్దయ్య, పక్కరా పెద్దయ్య.
ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, గుర్తుకే మన ఓట్లు. జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం.